విజయవాడ చిట్టినగర్ చిట్టి తిరుపతిగా వెలుగొందుతున్న శ్రీ పద్మావతి గోదాదేవి సమేత గరుడాచల స్థిత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం 14వ వార్షికోత్సవ బ్రహ్మోత్సవంలో భాగంగా రెండవ రోజు ప్రాంగణంలో విశ్వకేన పుణ్యాహవచన, అఖండ దీపారాధన, అంకురార్పణ, వాస్తు పూజ, వాస్తు హోమం, గరుడ ఆరాధన, తీర్థప్రసాద వినియోగం నిర్వహించామని ఆలయ కార్యదర్శి మరిబిళ్ళ హనుమంతరావు, కోశాధికారి పిళ్ళా శ్రీనివాసరావు, ఆలయ అర్చకులు వినుకొండ రత్నమాచార్యులు తెలిపారు. గురువారం రెండో రోజు బ్రహ్మోత్సవంలో భాగంగా వారు మాట్లాడుతూ విశ్వకేశన పూజ, పుణ్యావచన, అగ్ని ప్రతిష్ట, బేరి పూజ, నవకుంభ స్థాపన, ధ్వజారోహణ, సంతానార్థుల గరుడ ప్రసాదం అందజేయడం జరిగిందన్నారు. సాయంత్రం నిత్యహోమం, బలిహారనాథులు, అష్టాక్షరి హోమం, నవగ్రహ ఆరాధన, నవగ్రహ హోమం, సహస్ర దీపాలంకరణ నిర్వహించామన్నారు. ఈ కార్యక్రమం ఆలయ కమిటీ సహాయ కార్యదర్శి పొట్నూరి రాజా, వైస్ ప్రెసిడెంట్ మరుపిళ్ళ సత్యనారాయణ, కామందుల నరసింహరావు, పోతిన ధర్మారావు, పోతిన సాంబశివరావు, రాంపిళ్ళ వాసు, తమ్మిన శ్రీనివాసరావు, మజ్జి శ్రీనివాసరావు తదితరుల పర్యవేక్షణలో భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా క్యూ మార్గం ద్వారా తీర్థప్రసాదాలను అందజేశామని తెలిపారు.
మంచి వాక్కుని బుధుడు ఈ బుధగ్రహం కనుక దాని యొక్క స్థితిలో లేనట్లయితే ఆరోగ్యం అది అందరికీ కూడా సాధ్యమయ్యేటువంటి విషయం కాదు. కొంతమంది మాట్లాడితే కొట్టినట్టు.
చలాధీశం శ్రియాధ్యాసితవక్షసం శ్రితచేతనమందారం శ్రీనివాసమహం భజే. శ్రీ పద్మావతి గోదాదేవి సమేత గరుడాచల వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో 14వ వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవోపేతంగా కమిటీ ఆధ్వర్యంలో, అలాగే ఆలయ అర్చక వర్గంతో పాటుగా సామూహికంగా వచ్చేటువంటి ఉభయదాతలు, అలాగే ద్రవ్యదాతలు, వీరందరి సహాయ సహకారాలతో అత్యంత వైభవపేతంగా ఈ బ్రహ్మోత్సవ కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరుగుతుంది. ఈ రోజు రెండవ రోజు స్వామివారికి విశ్వక్సేన పుణ్యాహవాచన కార్యక్రమం, అలాగే నవకుంభారోపణ అనేటువంటి కార్యక్రమం, అలాగే ధ్వజారోహణ అనేటువంటి కార్యక్రమం ఈరోజు ఉదయం పూట జరిగింది. అలాగే సంతానార్థులకి, ఆరోగ్యదాతలైనటువంటి వారందరికీ కూడా గరుత్మంతుడి యొక్క ప్రసాదాన్ని స్వామివారికి నివేదన చేసి ఆ ధ్వజపటం ఎత్తేటప్పుడు అందరికీ కూడా ప్రసాదాన్ని ఇవ్వడం జరిగింది. అలాగే సాయంత్రం నవగ్రహ అనుగ్రహం కోసమని విశేషంగా వచ్చేటువంటి ద్రవ్యదాతలు, అలాగే దేవస్థాన కమిటీ సభ్యులు ఆదాయంతో నిండిపోవాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వెలుగొందాలని చక్కగా నవగ్రహ ఆరాధన, నవకుంభారోపణ అనేటువంటి విశేషమైనటువంటి కార్యక్రమాన్ని కూడా ఇప్పుడు జరుగుతూ ఉన్నది. అలాంటి సమయంలో వచ్చి స్వామివారిని కానీ, ఈ నవగ్రహ ఆరాధన కానీ, నవగ్రహ హోమంలో కానీ విశేషమైనటువంటి ఇలాంటి విశేషమైనటువంటి హోమ కార్యక్రమంలో భక్తులందరూ కూడా పాల్గొని ఆయురారోగ్య ఐశ్వర్యాల్ని సంపాదిస్తూ స్వామివారి కృపా కటాక్షాలను పొందుతూ ఉన్నారని, భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే రేపు ఉదయం 13/6/2025 శుక్రవారం, విశేషమైనటువంటి శుక్రవారం రోజున అమ్మవారికి సామూహిక కుంకుమార్చన అనేటువంటి కార్యక్రమం ఉన్నది. ఈ కార్యక్రమంలో మనకి ఎవరైతే దాతలుగా ఉన్నటువంటి వారందరూ కూడా, మహిళలందరూ కూడా వచ్చి సామూహిక కుంకుమార్చనలో పాల్గొంటారు. అలాగే సాయంత్రం స్వామివారికి శుక్రవారం సాయంత్రం 7 గంటల నుంచి అత్యంత వైభవపేతంగా స్వామివారి కళ్యాణం నిర్వర్తించబడుతుంది. ఈ కార్యక్రమంలో విశేషమైనటువంటి భక్తులందరూ కూడా వచ్చి పాల్గొని స్వామివారి కృపా కటాక్ష వీక్షణాలు పొందగలరని కోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ. నా పేరు వినుకొండ రత్నమాచార్యులు, నేను ఆలయ ప్రధాన అర్చకుడిని.
నమో నమః. శ్రీ చిట్టినగర్ శ్రీ నగరాల సీతారామ స్వామి మహాలక్ష్మి ఆధ్వర్యం గుళ్ళో జరుగుతున్న 14 బ్రహ్మోత్సవాలు మరి వినుకొండ రత్నాచార్యులు గారు ప్రధాన పూజారి అయిన వారి నాయకత్వంలో ఎంతో ఘనంగా జరుగుతుంది బ్రహ్మోత్సవాలు. ఈ బ్రహ్మోత్సవాలకి అనేక మంది కూడా ఊరి నుంచి రావడం కూడా జరిగింది. మరి చిట్టినగర్లో ఈ చిట్టి తిరుపతి అనే నామకరణం కూడా చేయడం జరిగింది రత్నాచార్య గారితో. ఈరోజు రెండో రోజు మన గురువు గారు చెప్పినట్టు అన్ని రకాలుగా హోమాలు, యజ్ఞాలు, సంతానం ప్రాప్తిరస్తు అలా అనేక రకాలుగా హోమాలు కూడా జరిపించడం చక్కగా జరిగింది. అలాగే ఈ రోజు కూడా ఎంతోమంది పెద్దలు మరి సచివాలయం నుంచి ఎండోమెంట్ దేవాదాయ శాఖ డిప్యూటీ సెక్రటరీ గారు, అలాగే సుధాకర్ గారు, అలాగే మైనం డైరెక్టర్ అండ్ డిప్యూటీ సెక్రటరీ గారు రామసుబ్బయ్య గారు, అలాగే మన విజయవాడ ఎన్టీఆర్ జిల్లా ట్రాఫిక్ ఏసీపీ రామచంద్ర గారు, ఇలాగ ఎంతోమంది పెద్దలు ఈ దేవస్థానం రావడం, స్వామివారి ఆశీస్సులు తీసుకుని వెళ్ళడం, మరి కొన్న కమిటీ కూడా ఎంతో చక్కగా ఒక 3 నెలల నుంచి మరి పిల్లాశ్రీని గారి నాయకత్వంలో మరుపూడి సత్యనారాయణ గారు, అలాగే పుట్టిన రాజా గారు, మధ్య శ్రీనివాసరావు గారు, పలుకు శేషు గారు, కుమారుడు మరి అలాగే మరి వసంత గారు, అనేక మంది కూడా మరి ఎంతోమంది గుమస్తాలు, పూజారులు, మరి అందరూ కూడా మరి మాకి సత్యాన గారు కూడా అందరూ కూడా ఎంతోమంది కృషి చేస్తే కానీ ఈరోజు ఇంత వైభవంగానే ఆ స్వామివారికి మనం చేయించుకోవడం జరిగింది. మరి రేపు కూడా మరి వీపీలు ఎంతోమంది వస్తారు ఆ స్వామివారిని దర్శించుకోవాలని. ఏంటో ఆ స్వామి మహాత్మ్యము, ఇక్కడ పాదం పెట్టాక ఎంతోమంది ఒక పెద్ద స్టేజ్కి వెళ్ళిపోయారు. పిల్లలు లేనంత కూడా వాళ్ళ కుటుంబం సంతానం కలుగుతుంది, ఆరి ఆరోగ్యాలతో ఉంటున్నారు, మంచి పదవుల్లోకి వెళ్తారు. ఈ యొక్క చిట్టి తిరుపతిని నామకరణం చేసిన మా రత్నాచార్య గారు కూడా వారి కుటుంబం కూడా నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని చెప్పి కూడా కోరుకుంటాం.
ఈరోజు చిట్టినగర్ వేంచేస్తున్న శ్రీ గోదాదేవి పద్మాదేవి గరుడ శ్రీ వెంకటేశ్వర స్వామి 14వ బ్రహ్మోత్సవాలు రెండో రోజు భాగంగా ఈరోజు ఉదయం చక్కగా హోమాలు జరిగినవి. సాయంత్రం నవగ్రహ హోమాలు జరుగుతూ ఉన్నాయి. చక్కగా వేద పండితులచే ఈ కార్యక్రమాన్ని పూర్తి జరుగుతూ ఉన్నాయి మా కమిటీ ఆధ్వర్యంలో. అలాగే మరుపుడు హేమంతరావు, మన పుట్నూరు రాజా గారు, అలాగే మిగతా కమిటీ అందరూ కూడా ఈ చాలా కృషి చేశారు. చక్కగా భక్తులందరూ కూడా ఏదైతే ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అలాగే మంత్రులు సబితా గారు, అలాగే ఆనం రామనాయుడు గారు, అలాగే రేపు ఎంపీ గారు ఉదయం 10 గంటలకి కుంకుమ పూజకి వస్తా ఉన్నారు. రేపు ఈవినింగ్ సాయంత్రం చక్కగా కళ్యాణ మహోత్సవం జరుగుతూ ఉంటుంది. తప్పనిసరిగా ఈ కళ్యాణాన్ని కన్నువిడిగా ఆ వెంకటేశ్వర కళ్యాణం అక్కడ చూడలేని వారు కన్ను విందుగా ఈ కార్యక్రమం కోరుకుంటున్నాం. ఎందుకంటే చిట్టి నగర్లో ఏం చేస్తున్న చిట్టి వెంకటేశ్వరంగా ప్రసిద్ధి చెందిన ఈ స్వామి ఎంతో మహిమల స్వామి. చక్కగా ఆ స్వామి యొక్క ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Like, subscribe and press the bell icon for new updates.